సో చూస్తున్నారు కదా, పైనుండి అలా క్రాల్ అవుతూ వెళ్ళడానికి నేను సిద్ధమవుతున్నాను, రెడీ అవుతున్నాను. మరి నాకైతే చాలా భయంగా ఉంది, ఎందుకంటే చాలామంది చేయలేదు. ఇందాక నవదీప్తో చెప్పినట్టు సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంది కాబట్టి నేను కూడా చేస్తానో లేదో అన్న ఒక భయం ఉంది. మరి విష్మిలా చూద్దాం నేను ఏం చేస్తాను అక్కడ పైకి వెళ్ళి.
Start. Very good, very good, good good good. Next come on Vidya, నువ్వు ఏ టెక్నిక్ వాడతావు? rashmi టెక్నికా, samiksha టెక్నికా? ఏ గుడ్ వన్. వదిలే వదిలే, లెఫ్ట్ రోప్ వదిలే. వెరీ గుడ్. క్యాలిక్యులేట్ చేయి, క్యాలిక్యులేట్ చేయి. Nice.
I love you Idea 3G super, because ఈ టాస్క్ నేను చేయగలిగానంటే I should really pat my back. పైకి వెళ్ళిందో తెలుస్తుంది అసలు హైట్ చూస్తే normally nobody can do it.
Vidya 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 Vidya, speed బాగుంది, కాన్ఫిడెన్స్ బాగుంది, బాగా చేసావు.
A
You rocked it. But almost ఇంకా సెకండ్ ఫ్లాగ్ తెచ్చేస్తావు అనుకున్నాను, కానీ కుదరలేదు.
thanks. Really
Hard luck. నిజంగా అనుకున్నాను నువ్వు వెళ్ళిన స్పీడ్కి, నువ్వు వెళ్ళి నాకు తెలిసి షార్టెస్ట్ టైం అయి ఉంటుంది అది. And very confident also. Very good job, very good job.
నేను కూడా తెద్దామని అనుకున్నాను బట్ కుదరలేదు.
అందరూ తెద్దామని వెళ్ళారు విద్య, కానీ అందరూ కుదరట్లేదు. అదే స్టంట్ అంటే. See you, all the best.
Okay, thank you.